ఈరోజు హ్యాపీ మూమెంట్స్. అండ్ ఇటువైపు వచ్చేసి మన అడ్రస్ అండ్ ఇది సెండర్ అడ్రస్, ఇది మన రిసీవర్ అడ్రస్. అండ్ ఈరోజు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే డబ్బులు వచ్చేస్తున్నాయంటే అంత ఈజీనే కాదు. ఈ లోపల చూసారా, Finally Google AdSense pin అయితే వచ్చింది. యూట్యూబ్ నుంచి వచ్చిన మనకి ఇది ఫస్ట్ అనమాట. ఎటువంటి చిన్న యూట్యూబర్కైనా ఇది అచీవ్ చేయడం చాలా అంటే చాలా పెద్ద కల. ఇన్ఫ్యాక్ట్ నాకైతే అది ఇంకాను. నాకు కాల్ లెటర్ వచ్చినప్పుడు ఎంత సంతోషం కలిగిందో, ఆ తర్వాత ఇది వచ్చాక అంత సంతోషం కలిగింది బ్రో. ఎస్, దీనికి పెట్టి నేను ఎఫర్ట్స్ అన్నీ ఇన్ని కాదు. ఇన్ఫ్యాక్ట్ ఇది నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయింది. అండ్ ఈ 1.5 ఇయర్లో నేను ఎంతో కష్టపడాను, ఎన్నో వీడియోస్ చేశాను అండ్ చాలా టైప్స్ ఆఫ్ కంటెంట్స్ కూడా చేశాను. ఫస్ట్లో నేనైతే రీల్స్ చేశాను అండ్ ఆ తర్వాత ఫౌజీకి సంబంధించిన రిలేటెడ్ వీడియోస్ చేశాను అండ్ జాబ్ నోటిఫికేషన్స్ చేశాను. అండ్ ఇట్లా చేస్తూ చేస్తూ ఇప్పుడైతే నేను మోటివేషనల్ కంటెంట్ అయితే చేస్తున్నాను. సో ఇట్లా ఒక కంటెంట్ కాదు, నేను ఎన్ని ఎన్నో వెతికాను, బట్ ఎందులో నాకు సాటిస్ఫాక్షన్ అనిపించట్లేదు. సో అలా అలా ఇప్పుడు నేను ఒక స్టాండర్డ్ దాంట్లోకి వెళ్ళాను. అండ్ ఒక యూట్యూబర్ నేను రీసెంట్గా కలిసాను. తను ఏం చెప్పారంటే, ఒక పెద్ద పాడ్కాస్ట్ చేశాను అండ్ తనతో పాటు అది కూడా నేను ఫ్యూచర్లో రిలీజ్ చేయబోతున్నా ఈ month ending or next month. So మీరు కూడా తప్పకుండా చూడండి. అండ్ ఆ యూట్యూబర్ కూడా ఇంచుమించు 4 lakhs subscribers ఎక్కువ ఉన్నారు, 4 lakhs కంటే. సో మనం అయితే ఈరోజు Google Adsense పిన్కి అయితే వద్దాం. అండ్ దీనికి నాకు లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో అయితే నేను నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. నాకు అసలు ఫస్ట్లో నాకు ఒక వీడియో చేయడానికి కూడా ప్రతి ఒక్క మాట నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటి రాసుకునేవాడిని అనమాట. ఆ తర్వాత నేను చేశాను. అండ్ ఇప్పుడు అలా కొంచెం ఫ్లూయెంట్గా నేను మాట్లాడడం ట్రై చేస్తున్నాను అనమాట. ఇంక ఈ Google Adsense pin విషయానికి వస్తే ఇది ఒక ఎన్విలాప్ టైప్ ఇచ్చారు. సో ఈ ఎన్విలాప్ని ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇటువైపు Google Adsense అని ఉన్నది అండ్ ఇటువైపు వచ్చేసి మన అడ్రస్ అండ్ ఇది సెండర్ అడ్రస్, ఇది మన రిసీవర్ అడ్రస్. అండ్ ఈ లోపల చూసారా, ఈ లోపల ఇటు సైడ్ అంతా బ్లాంక్. సో ఇటు సైడ్ అంతా బ్లాంక్ ఇచ్చిన తర్వాత ఇటువైపు ఏంటంటే మనకి Google Adsense pin అనేది ఇచ్చారు. సో ఈ పిన్ ఏంటంటే మనం మన Google Adsense account అనేది క్రియేట్ చేసుకోవాలి. సో ఆ అకౌంట్లో మనం ఇది పోస్ట్ చేయాలి. ఇదంతా ఎప్పుడు వస్తుందంటే ఈ Google Adsense pin అనేది ఆఫ్టర్ $10 మీ అకౌంట్లో $10 వచ్చిన తర్వాత అయితే ఇది వస్తుంది. అండ్ ఇన్ఫాక్ట్ ఇది వచ్చిన తర్వాత చాలా మంది అనుకుంటారు బోల్డ్ డబ్బులు వచ్చేస్తాయి. ఎక్కడ ఎవరికి అలా రాదు బ్రో. నువ్వు చేసే కష్టం బట్టి, నువ్వు చేసే వీడియోస్ అండ్ నీ పెట్టే ఎఫర్ట్స్ బట్టి నీకైతే మనీ వస్తుంది. అంతేగాని ఈరోజు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే డబ్బులు వచ్చేస్తున్నాయంటే అంత ఈజీనే కాదు. ఒకసారి నువ్వు ట్రై చేసి చూడు, ఎంత కష్టమో నీకే తెలుస్తుంది. అంతేగాని చులకనగా కామెంట్స్ అవి చేసేయడాలు అన్నీ ఈజీ. ఒకసారి ట్రై చేసి చూస్తేనే తెలుస్తుంది ఇది నాది ఎంత లోతుందో. అండ్ మళ్ళీ మనం మోటివేషన్లోకి వెళ్ళిపోతున్నాం అనమాట. సో కమింగ్ టు ఈరోజు happy moments, Google AdSense pin అనేది నాకు చాలా అంటే చాలా ఒక యూట్యూబర్గా చాలా అంటే చాలా హ్యాపీ. నెక్స్ట్ నా టార్గెట్ వచ్చేసి 10K subscribers నేను ఎట్లా అచీవ్ చేయాలి. సో దానికోసమే నేను నెక్స్ట్ అంతా ప్లానింగ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మనకి యూట్యూబ్ నుంచి ఏమైనా రావాలి అనుకుంటే అది మనీ are ఇంకా గట్టిగా అచీవ్ చేయగలగాలి అంటే అదొక 100K silver play button అనమాట. I hope మన ఈ 10K subscribers మనమైతే ఈ వీడియోతో అయినా అట్లీస్ట్ రీచ్ అవుతామని నా కోరిక. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ముందు వీడియోలు చూడండి. మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you on next video. Jahindh.